హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మరికొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఎలా ఉన్నాయో చూసి మీ కామెంట్ రూపంలో నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ముందుగా ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను పెట్టే కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఈరోజైతే నేను కొన్ని బ్రైడల్ వర్క్తో మీ ముందుకు వచ్చానండి. ఈ శారీ అయితే గ్రీను, సిల్వరు, కాపర్తో ఉన్నదండి. ఇంకా కాపర్ వేయకుండా గోల్డ్, గ్రీనుతో ఈ డిజైన్ హైలైట్ చేసాము. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది ఎల్బో హ్యాండ్స్ చెక్స్లా వచ్చి మధ్యలో మ్యాంగోస్ వస్తున్నాయి అన్నమాట. మధ్యలో స్టోన్ వర్క్ చేసాము. ఈ డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా బాగున్నదండి. తర్వాత నెక్స్ట్ వస్తున్న శారీ అయితే సిల్వరు, కాపరు, బ్రౌన్ కలర్లో ఉన్న శారీ అండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే బ్రొకేడ్ ఇచ్చారు. ఇంకా దాని మీద వర్క్ అంటే బాగుండదని హాఫ్ పట్లో బ్లౌజ్ తీసుకుని దానికి వర్క్ చేసామండి. ఓన్లీ కాపరు, సిల్వర్ చేసాము. వర్క్ అయితే చాలా బాగున్నదండి. ఇది ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. సింపుల్గా ఉన్నా కానీ హెవీగా ఉంటుందండి ఈ డిజైను. ఈ లీవ్స్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది ఎల్బో హ్యాండ్స్. ఇది కూడా దీనికి కట్ వర్క్ కూడా ఉన్నదండి, కానీ నేను కట్ వర్క్ పెట్టలేదు, మామూలు స్ట్రైటే పెట్టేశాను. తర్వాత అన్నారు కస్టమర్, అయ్యో కట్ వర్క్ పెట్టవలసిందే అని. నెక్స్ట్ వస్తున్న డిజైన్ అయితే కట్ వర్క్దండి. ఇది పెళ్లి కూతురికి తలంబ్రాల శారీ మీద బ్లౌజ్ అన్నమాట. గోల్డ్ సిల్వర్ తోటి ఈ డిజైన్ని హైలైట్ చేసాము. రిపీటెడ్గా ఈ బ్లౌజ్కి అయితే ఆర్డర్స్ వస్తూనే ఉంటాయండి. వీక్లీ ఒక బ్లౌజ్ అయినా వస్తుంటుంది. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు ఈ డిజైన్ని. ఈ డిజైన్ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయి. క్రాస్గా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వేరేగా స్ట్రైట్ లైన్స్ కూడా ఉన్నాయి, అది కూడా బాగానే ఉంటుంది. ఇదైతే ఇంకా హైలైట్ అవుతుంది అనమాట ఈ డిజైన్. నెక్స్ట్ వస్తున్న డిజైన్ అయితే జెస్సీ క్రియేషన్లో ఫుల్ ట్రెండింగ్ అయిన డిజైన్ అన్నమాట. ఇది కట్ వర్క్ డిజైను. ఫ్లవర్లన్నీ ముడికుట్టుతోటి వస్తుందండి. ఇది స్టిచెస్ కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఇది గోల్డ్, సిల్వర్ జరీ దారాలు, ఓన్లీ బ్లూ కలర్ థ్రెడ్ వాడాము. అలా ఈ డిజైన్ హైలైట్ చేసామన్నమాట. సేమ్ ఇదే డిజైన్ని ఇదే కలర్ బ్లౌజ్ మీద 15 బ్లౌజెస్ వరకు వేసానండి. ఇది అంత బాగా ట్రెండ్ అయింది డిజైన్.
చూసిన కస్టమర్స్ వచ్చి డిజైన్ చూసారంటే కంపల్సరీ వేయించుకుంటున్నారు ఒక్కొక్కటి బ్లౌజ్కి. హ్యాండ్స్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ కింద వస్తుంది. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. ఒక్కొక్కటి అయితే బార్డర్, ఓన్లీ బార్డర్ కింద వేసాను, కొన్ని ఎల్బో హ్యాండ్స్ అలా. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఇది. తర్వాత నెక్స్ట్ డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ కట్ వర్క్ తోటే వస్తుంది. ఇది కూడా ఫ్లవర్ చాలా ఎంబోజ్ అవుతూ కనపడుతుందండి ఈ ఫ్లవరు. ఇది కొంచెం లో బడ్జెట్లోనే హెవీగా ఉండే డిజైన్ అన్నమాట. నెక్ సింపుల్గానే ఉన్నా కానీ నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ ఏమో షార్ట్ హ్యాండ్ ఇచ్చాము. ఇవి కూడా, ఈ రెండు కూడా ఒక కస్టమర్వే. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్ అలాగ ఇచ్చాము. తర్వాత నెక్స్ట్ డిజైన్ ఇది కూడా కట్ వర్కే. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఆనంద బ్లూ, డార్క్ కలర్ బ్లూలో ఫ్లవర్స్ వేసాము. గోల్డ్ సిల్వర్ జరీ దారాలతో ఈ డిజైన్ని హైలైట్ చేసామన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది డిజైన్. చూడటానికి ఏంటి వర్క్ కూడా హెవీగానే ఉంటుంది. ఫ్రంట్ అయితే సింపుల్గానే చిన్నగానే వస్తుంది. ఫ్రంట్ నెక్ అలా వస్తుంది అన్నమాట. హ్యాండ్స్ అయితే కొంచెం చాలా బాగా నీట్గా ఉంటుంది. ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి బార్డరు, పైన ఏమో లైన్స్ వస్తాయి. గ్రాండ్గా ఉంటుందండి. ఈ డిజైన్స్ ఎక్కువగా బ్రైడల్కి వేసాను. చాలా బాగుంది డిజైన్ కూడా. సేమ్ అదే డిజైన్ కలర్ డిఫరెన్స్లో వచ్చిందండి ఇది కూడా.
నేను చేసిన ఈ డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయో మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. నేను మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. నమస్తే. బాయ్.